రఘు ఆగరా.
ఏంటి?
రేపు 11 గంటలకు సుజాత వాళ్ళింటికి మనం తాంబూలాలు పుచ్చుకోవడానికి వెళ్తున్నాం.
నేను రాను.
ఏ, ఎందుకని?
దానికి చాలా అందగత్తెని టెక్కు. అలాంటి పొగరబోద్దాన్ని నేను పెళ్లి చేసుకోను.
అయితే ఆ కులం తక్కువ దాన్ని పెళ్లి చేసుకుంటావా? రేపు దాన్ని ఇంటికి తీసుకొస్తే దాని పిల్లల్ని ఎత్తుకుని నేను తిప్పాలా? ఏరా, నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను? నువ్వు సుజాతనే పెళ్లి చేసుకు తీరాలి.
నేను దాన్ని చేసుకోను.
చేసుకోకపోతే నేను ఉరి పోసుకుని చేస్తాను.
నువ్వు చచ్చినా సరే నేను మాత్రం దాన్ని చేసుకోను. చాల్,
ఆగరా నాన్న, ఇప్పుడు నువ్వు చేసుకోను అంటే పరువు పోతుంది. పోనీ ఒక పని చేస్తావా? నాతో పాటు వచ్చి ఒకసారి ఆ పిల్లని చూడు. అప్పటికి నచ్చలేదంటే నేను వాళ్ళకేదో సర్ది చెప్పు.
ఇప్పుడే చెప్పేస్తున్నా కదా, నాకు అది నచ్చదు నచ్చదు.
అమ్మాయిని చూడకుండా నచ్చలేదంటే నేను వాళ్ళకేమో సర్ది చెప్పను? తల్లిగా అడుగుతున్నాను, ఒక్కసారి నా కోసం రా, తర్వాత సంగతి నేను చూసుకుంటాను, సరేనా?
అక్కడ నాకు నచ్చక.